ఐఐటి జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ సెషన్ ఫలితాలలో ఆల్ఫోర్స్ విద్యార్థుల ప్రభంజనం. ఐఐటి జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ సెషన్ ఫలితాలలో ఆల్ఫోర్స్ విద్యార్థుల ప్రభంజనం సృష్టించింది. బుధవారం ప్రకటించిన రెండు వేల ఇరవై ఐదు first session I I T J E E main ఫలితాల్లో ఆల్ఫోర్స్ విద్యా సంస్థ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా నగరంలోని వావిలాలపల్లిలోని టైనీ ట్యాట్స్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి తమ విద్యార్థులు జేఈఈ మెయిన్ ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభను కనబర్చారని తెలిపారు. ఈ పరీక్షలో అనిరుద్ధ సాయి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా పర్సెంటైల్ సాధించిన విద్యార్థుల సంఖ్య యాభై మూడుతో అత్యుత్తమ ఫలితాలు సాధించినట్లుగా పేర్కొన్నారు. విద్యార్థుల ప్రతిభను అభినందిస్తూ డాక్టర్ వి నరేందర్ రెడ్డి కష్టపడి సాధించిన ఫలితాలు అందరికీ ఒక గొప్ప ప్రేరణగా నిలుస్తాయని పేర్కొన్నారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థలలో విద్యార్థులకు అందించబడే ప్రత్యేక శిక్షణ, సీనియర్ అధ్యాపకుల మార్గదర్శకత్వం, అభ్యాసం ద్వారా మాత్రమే ఈ అద్భుత ఫలితాలు సాధించగలిగినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తూ తమ విజయానికి కారణమైన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్తే. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరీక్షలు అయిపోతున్నాయి ఒక్కొక్కటిగా, అండ్ ఫలితాలు కూడా విడుదలవుతున్నాయి. మరి ఈ అకాడమిక్ ఇయర్ సంబంధించిన మొదటి ఫలితము మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న I I T J E E mains session one ఫలితం ఈరోజు ప్రకటించడం జరిగింది. మరి మీరు గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నారు, ఆల్ఫోర్స్ ఎప్పుడు కానీ మరి రికార్డును బ్రేక్ చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. ఆల్ఫోర్స్కి అయినా నరేందర్ రెడ్డికి అయినా కాంపిటీషన్ వేరే ఎవరు ఉండరు. మళ్ళీ ఆల్ఫోర్సే ఉంటుంది, మళ్ళీ నరేందర్ రెడ్డి ఉంటాడు. There is no second, there is no third. Last time మరి మనం సాధించిన పర్సెంటైల్ కంటే the better percentile ఈసారి మనం తీసుకురావడం జరిగింది. ఇక్కడున్న హృషికేశ్ అబ్బాయి ద్వారా నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంటైల్లో మనం అడుగుపెట్టాం. గతంలో అయితే ninety nine point eight seven eight eight వరకు ఉండి ఉండేది. మరి ఈసారి మంచి పర్సెంటైల్ అండ్ that చాలామంది కూడా ఈసారి మంచి పర్సెంటైల్ వచ్చింది. అంటే డెఫినెట్గా ఒక మూడు వందల మంది చిన్నారులు ఐఐటి అడ్వాన్స్కి ఎంపిక అవుతున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడిప్పుడు ఇంకా రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. మరి no doubt at all session టూకి కూడా ఈ పిల్లలందరూ కూడా మంచి పర్సెంటైల్కి మళ్ళీ టార్గెట్ పెట్టుకోవాలని చెప్పేసి సెషన్ వన్లో ఎవరైనా వెనుకబడ్డ వాళ్ళు కూడా సెషన్ టూకి సీరియస్గా చదివి మరి మంచి పర్సెంటైల్ తీసుకురావాలి. దానికంటే ముందు C B S E twelfth class and intermediate second year ఎగ్జామ్స్ని కూడా ఫోకస్ చేయాలని చెప్పేసి, అండ్ వెంటనే సెషన్ టూ తర్వాత కూడా ఐఐటి అడ్వాన్స్ క్లాసులు కూడా మనం ఇక్కడే నడిపిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ సాధించిన ఎన్ఐటీల కంటే ఐఐటీల కంటే ఈసారి మెరుగైన ఫలితాలు సాధిస్తామని, మరి ఇంత మంచి ఫలితాలు సాధించిన ఈ చిన్నారులకి, అలాగే వీరికి మరి ఈ సహకరించిన తల్లిదండ్రులకి, అలాగే మా స్టాఫ్ మెంబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ డెఫినెట్గా every year will break the record of last year. ఈ సంవత్సరం కూడా మరి ఐఐటి జేఈ మెయిన్స్లో సంచలనమైన ఫలితాలు సాధించినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ, మరి రాబోయే అన్ని పరీక్షల్లో కూడా రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తామని చెప్పేసి, రెండు వేల ఇరవై ఐదులో ఫలితం ఏదైనా కూడా ఖచ్చితంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అందులో ముందు ఉంటాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి పిల్లలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.